నార్త్ ఇండియన్ స్టైల్ బేసన్ చిల్లా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే బేసన్ తీసుకోవాలి. బేసన్ అంటే శనగపిండి తీసుకోవాలి. అలాగే దాంట్లో టూ స్పూన్స్ సూజీ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, చాట్ మసాలా, అలాగే హింగు కొంచెం వేసుకోవాలి. ఇంగువ వేసుకొని వామును కూడా వేసి తగినన్ని నీళ్లు పోసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో కట్ చేసిన ఆనియన్స్, చిన్నగా కట్ చేసిన టమాటాలు, అలాగే కర్రీ లీవ్స్, వీలైతే కొత్తిమీర, క్యాప్సికమ్ కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసి మిక్స్ చేసిన మిశ్రమాన్ని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసి ఇంకా దోశల మాదిరిగా కొంచెం దగ్గరగా ఊతప్పం మాదిరిగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే బేసిన్ చిల్ల, నార్త్ స్టైల్ బేసిన్ చిల్ల అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే.